EKYC చేసుకోకపోవడం వల్ల ఏమైనా నష్టాలు ఉన్నాయా, అలాగే EKYC అనేది ఎప్పటిలోగా కంప్లీట్ చేసుకోవాలి, మరియు EKYC complete చేసుకోకపోతే ప్రభుత్వం నుండి వచ్చే పథకాలు ఏమైనా ఆగిపోతాయా అనే విషయాలకి చాలా క్లియర్గా ఈ వీడియోలో అయితే మీకు క్లారిటీ ఇస్తాను. అలాగే ఏపీ గవర్నమెంట్ నుంచి రాబోయే కొత్త పథకాల కోసం కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లకు వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో ఈ EKYC process అయితే మనకి ప్రస్తుతానికి ఒక వైరల్ టాపిక్గా అయితే మనకి జరుగుతూ ఉందన్నమాట. ఏంటి EKYC? EKYC అనేది ఒక్క ఆంధ్రప్రదేశ్లో మాత్రమే కాకుండా దేశం మొత్తం మీద కూడా ఇదే ప్రాసెస్ జరుగుతుంది. ఇక్కడ రేషన్ కార్డులో ఎవరెవరైతే ఉంటున్నారో వాళ్ళు ఉన్నారా లేదంటే ఎవరైనా కొంతమంది చనిపోయిన వాళ్ళకు కూడా రేషన్ తీసుకుంటూ ఉంటారు. అటువంటి వాళ్ళని రేషన్ కార్డు నుండి తొలగించే ప్రక్రియ కోసం దేశం మొత్తం కూడా ఈ EKYC process అయితే మనకి మొదలైందనమాట. ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్లయితే మన ఏపీలో ఈ EKYC అనేది ఎవరు చేస్తున్నారంటే మనకి సచివాలయంలో విఆర్ఓ లాగిన్లో మనకి EKYC ఉంటుంది. సచివాలయంలో ఉండే మిగతా ఎంప్లాయీస్లో కూడా EKYC ఉందా అంటే లేదండి, ఓన్లీ విఆర్ఓ లాగిన్లో మాత్రమే ఈ EKYC ఉంటుంది. అలాగే రేషన్ షాప్లో రేషన్ ఇచ్చే డీలర్ ఎవరైతే ఉంటారో ఆ డీలర్ దగ్గర కూడా మనం EKYC చేయించుకునే అవకాశం ఉంటుంది. అయితే EKYC ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ EKYC చేయించుకోవాలా? ఇక్కడ ఒక ఇంట్లో ఒక rationcard కంపల్సరీగా ఉంటుంది. ఆ రేషన్ కార్డులో నలుగురు వ్యక్తులు ఉన్నారనుకోండి. ఈ నలుగురు వ్యక్తుల్లో ఇద్దరు పెద్దవాళ్ళు, ఇద్దరు పిల్లవాళ్ళు ఉంటారు. ఈ పిల్లవాళ్ళు ఎప్పుడు కూడా స్కూల్కి లేదా కాలేజీకి వెళ్తూ ఉంటారు. ఇక్కడ ఉండే ఈ పెద్దవాళ్లే ప్రతి నెల కూడా ఈ రేషన్ తీసుకుంటూ ఉంటారు. అంటే రేషన్ తీసుకోవడానికి వెళ్ళిన ప్రతిసారి కూడా వాళ్ళు వేలిముద్ర వేసి రేషన్ తీసుకొని వస్తారనమాట. అంటే వాళ్ళ EKYC అనేది అప్డేట్లో ఉంటుంది. మిగతా ముగ్గురు ఎవరైతే ఉంటారో ఈ ముగ్గురు ఏంటంటే రేషన్ తీసుకురావడానికి ఎప్పుడూ వెళ్ళరు. ఎప్పుడో ఒకసారి వెళ్తే వెళ్ళొచ్చు, లేదంటే ఎప్పుడు వెళ్ళరు. ఎందుకంటే ఈ పిల్లలు అనేవాళ్ళు స్కూల్కి వెళ్తూ ఉంటారు, కాలేజీకి వెళ్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళు రేషన్ తీసుకొచ్చే సమయం వాళ్ళకు ఉండదు. కాబట్టి ఇంట్లో ఉండే ఎవరో ఒకరు మాత్రమే రెగ్యులర్గా వెళ్ళి ఈ ప్రతి నెల ఈ బియ్యం తీసుకొస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి EKYC అనేది అప్డేట్లో ఉంటుంది. సో ఇక్కడ మిగిలిన ముగ్గురు ఎవరైతే ఉంటారో వీళ్ళ యొక్క EKYC అనేది ఇక్కడ ఇన్ ప్రోగ్రెస్లో ఉంటుంది. అంటే ఇక్కడ not verified అనే లిస్ట్లో ఉంటుందన్నమాట. వీళ్ళు రేషన్ షాపుకి కానీ విఆర్ఓ లాగిన్ల దగ్గరికి కానీ వెళ్ళేసి తంబు వేస్తే వీళ్ళ EKYC కూడా అప్డేట్లోకి వచ్చేస్తుంది, అంటే వెరిఫైడ్లోకి వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు వెళ్ళి EKYC చేయాలంటే లేదండి, గవర్నమెంట్ ఒక లిస్ట్ అయితే మనకి ఇస్తుంది అనమాట. ఈ లిస్ట్ ప్రకారం ఆ లిస్ట్లో ఉన్నటువంటి వాళ్ళకే EKYC చేయించుకోవడం జరుగుతుంది. అంటే మిగిలిన వాళ్ళని కూడా EKYC చేయించుకునే అవకాశం ఉంటుంది. అయితే ముఖ్యంగా ఈ లిస్ట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళైతే కంపల్సరీగా EKYC చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మిగతా వాళ్ళు కూడా ఇక్కడ వెరిఫైడ్లో ఉందనుకోండి, అంటే వాళ్ళు బియ్యం తీసుకున్నా తీసుకోకపోయినా ఎప్పుడో ఒకసారి రేషన్ తీసుకున్నా కూడా కొంతమందికి వెరిఫైడ్లో ఉంటుంది. అటువంటి వాళ్ళకు కూడా ప్రస్తుతానికైతే అవసరం లేదు, అంటే అది అంటే మ్యాండటరీ కాదు. ఇన్ ఫ్యూచర్లో అయినా కూడా ekyc చేయించుకోవచ్చు. అండ్ ekyc అనేది ఈ ఒక్క నెల మాత్రమే ఉంటుందంటే లేదండి, ekyc అనేది మనకి నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. ekyc అనేది మనకి ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. ఈ నెల వరకే మనకి లాస్ట్ డేట్ అనేది ఏముండదు. కాకపోతే మన ఏపీ గవర్నమెంట్ మనకి ఇచ్చిన డెడ్ లైన్ ప్రకారం మార్చి 31 లోపు ఎవరైతే ekyc కంప్లీట్ చేసుకుంటారో వారికి మాత్రమే రేషన్ ఇవ్వడం జరుగుతుంది. మిగిలిన వాళ్ళకి రేషన్ పూర్తిగా ఆపేస్తారంటే లేదు, పూర్తిగా ఆపేరు. రేషన్ కార్డులు తొలగిస్తారంటే పూర్తిగా తొలగించరు. వారికి ఇంకా కొంత సమయం ఇవ్వడం జరుగుతుంది. ఇంకా కొంత సమయం ఇచ్చి మళ్ళీ ekyc చేయించుకోండి అని చెప్పడం జరుగుతుంది. మళ్ళీ వాళ్ళు ekyc చేయించుకోవచ్చు. ఎప్పుడైతే వాళ్ళు ekyc కంప్లీట్ చేసుకుంటారో అప్పుడే వాళ్ళకి అందరికీ కూడా రేషన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఒక కార్డులో ఉన్న వాళ్ళు అందరూ ekyc కంప్లీట్ చేసుకుంటే అప్పుడు వాళ్ళకైతే పూర్తి స్థాయిలో రేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడైతే ఒక రేషన్ కార్డులో ఉన్న ప్రతి ఒక్కరికి ekyc అనేది కంప్లీట్ చేసుకుంటారో వాళ్ళకి అప్పటి నుంచి ప్రతి ఒక్కరికైతే రేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా సరే రేషన్ కార్డులో ekyc కనుక కంప్లీట్ చేసుకోకపోతే వారికి మాత్రమే ఈ రేషన్ ఇవ్వడం అనేది ఆగిపోతుంది. అది తాత్కాలికంగా మాత్రమే. మళ్ళీ వాళ్ళు ekyc చేయించుకున్నప్పుడు ఖచ్చితంగా వారికి మళ్ళీ రేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈకేవైసీలో ఎవ్వరు కూడా నిర్లక్ష్యం చేయొద్దు, ప్రతి ఒక్కరికి ekyc అవసరం అన్నమాట. ఇక్కడ ekyc ఎందుకు చేస్తున్నారంటే ఒక రేషన్ కార్డులో నలుగురు లేదా ఐదుగురు ఉన్నప్పుడు అందులో ఎవరైనా మరణించి ఉంటే ఆ వ్యక్తికి కూడా ప్రజెంట్ అయితే మనకి రేషన్ ఇస్తూ ఉంటారు. ఈ ekyc పెట్టడం వల్ల ఈ రేషన్ కార్డులో ఉన్న ప్రతి ఒక్కరు వెళ్ళి తంబు వేయాలి కాబట్టి వేలిముద్ర వేసిన వాళ్ళకు మాత్రమే ఈ రేషన్ కార్డు అనేది అప్డేట్లో ఉంటుంది. ఇక్కడ ఎవరైతే తంబు అంటే చనిపోయిన వాళ్ళు తంబు వేయలేరు కాబట్టి వారిని వీరు రేషన్ కార్డులో నుంచి తొలగించడం జరుగుతుంది. కాబట్టి ఈ ekyc process అయితే మనకి తీసుకురావడం జరిగింది. ఇక్కడ చాలామంది ప్రజలకైతే ఒక సమస్య అయితే వెంటాడుతుందన్నమాట. చాలామంది నాకు ఈ కామెంట్స్లో అయితే కామెంట్ చేయడం జరుగుతుంది, ekyc అనేది వచ్చిందని మీరు చెప్తున్నారు, కానీ మేము సచివాలయంకి వెళ్ళి అడిగితే అక్కడ ekyc ఆప్షన్ లేదు అని చెప్పి చాలామంది సచివాలయం ఎంప్లాయీస్ అయితే చెప్తున్నారని చెప్పి చెప్తున్నారు. అయితే ఇక్కడ ekyc అనేది ఆప్షన్ కాదండి, ఖచ్చితంగా విఆర్ఓ లాగిన్లో ekyc ఉంటుంది. నిరంతరం రేషన్ కార్డుల ప్రక్రియ అయితే ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర చేయాలి కాబట్టి విఆర్ఓ లాగిన్లో ekyc అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ సచివాలయంలో ఉండేటువంటి విఆర్ఓస్ ఎవరైతే ఉంటారో దయచేసి ప్రజలకు ekyc ఆప్షన్ లేదని కానీ రాలేదని కానీ చెప్పొద్దు. మీకు సమయం కుదరకపోతే రేపు రాండని కానీ మధ్యాహ్నం రాండని కానీ చెప్పండి. చెప్పి వాళ్ళతో ekyc కంప్లీట్ చేయించండి. మీ యొక్క నిర్లక్ష్యంతో ప్రజలను అయితే మళ్ళీ మళ్ళీ సచివాలయ చుట్టూ తిప్పొద్దు. అలాగే ekyc రావడం లేదు అనే ఆప్షన్ అయితే మీరు చెప్పొద్దండి. దయచేసి ఒక రిక్వెస్ట్గా తీసుకొని ekyc అయితే మీరు పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ చాలామంది కామెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు, సచివాలయంకి వెళ్ళి అడగటం జరిగింది, సచివాలయంలో ఉండే అధికారులు మాకు ఈ విధంగా చెప్తున్నారని చెప్పి చాలామంది చెప్తున్నారు. సో ఇలాంటివి మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసుకోకుండా మనం కంప్లీట్ చేస్తే గవర్నమెంట్ కూడా మనకి మంచి పేరు ఉంటుంది. అలాగే రేషన్ షాప్ డీలర్ల దగ్గర కూడా ekyc అయితే మనకి చేయించుకునే అవకాశం ఉంటుంది. రేషన్ షాప్ డీలర్లను కూడా మీరు కలవండి, ఎందుకంటే వాడి దగ్గర ఈపోస్ మిషన్ ఉంటుంది కాబట్టి ఆ మిషన్లో మీరు ekyc చేసే ఆప్షన్ అయితే మీకు ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా మీరైతే కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి, డెఫినెట్గా మీకు నేను రిప్లై ఇస్తాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. Thank you for watching this video friends.